రమ్మనండి జగన్మోహన్ రెడ్డిని బయట చెట్లకింది ఎందుకు అసెంబ్లీకి రమ్మండి లాంటి జిల్లా డీడీ పరిధి డీడీ మీటింగ్ వచ్చి మాట్లాడే లేదా కాదా కాదు కాదు మీ మీ లీడర్ వీధి నాటకాలు ఎందుకు చేయాలా మీ జగన్మోహన్ రెడ్డి గారు వీధి నాటకాలు ఎందుకు రమ్మని చెప్పు అసెంబ్లీకి రమ్మని చెప్పు డిఆర్సీ వీటింగ్కి రమ్మని చెప్పు జిల్లా పరిషత్ వచ్చి మాట్లాడమని చెప్పు ఎందుకు పారిపోతాడు మీ నాయకుడు వచ్చి మాట్లాడమని చెప్పిడా వీధి నాటకాలు ఎందుకు అసెంబ్లీలో మీకు మెజార్టీ లేదులే ఈడ ఎంపీలు జడ్పీడీలు మెజార్టీ మీకే కదా వచ్చి మాట్లాడమని మీ జగన్మోహన్ రెడ్డిని రమ్మని రమ్మను అలాంటి మీకు ప్రతిపక్ష హోదా లేదులే చైర్మన్ మీ వాడు అందరూ మీ వాళ్ళే కదా ఇట్లా జడ్పీ పాలక వర్గం మీదే కదా డిఆర్సీకి రమ్మని చెప్పు రమ్మని చెప్పి మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి ఈడ అసెంబ్లీ కంటే రాలే ఈ మాట్లాడమే రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి వీధి నాటకాలు గారు మానుకోండి మీకు ధైర్యం ఉంటే ప్రజల మీద రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డిని వచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పు జిల్లా పరిషత్కి రమ్మని చెప్పు డిఆర్సీ వీడికి రమ్మని చెప్పు మని చెప్పి మాట్లాడమని చెప్పండి ఇక్కడ అలాంటి ప్రతి ఒక్క లేదు ఉంది కదా మీకు హోదా